ఐసీసీ మహిళల వన్డే ప్రపంచ కప్ సాధించిన భారత మహిళల క్రికెట్ జట్టు బుధవారం న్యూఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోదీని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ ట్రోఫీని ప్రధానికి అందజేసి జట్టు ఆటగాళ్ల ప్రదర్శన, సాధించిన విజయాలను వివరించారు. భారత ప్రధానమంత్రి Narendra Modi one day world cup విజేతగా నిలిచిన భారత మహిళా క్రికెట్ జట్టుని అభినందించారు. తన నివాసంలో హర్మన్ సేనతో ప్రధాని సమావేశమై వరల్డ్ కప్ విశేషాలను చర్చించారు. కాగా నలభై ఏడేళ్ల సుదీర్ఘ నిరీక్షణకు ముగింపు పలుకుతూ భారత మహిళా జట్టు అద్భుత విజయం సాధించిన విశేషం తెలిసిందే. సొంత గడ్డపై ఐసీసీ మహిళల one day world cup two thousand twenty five టైటిల్ను మన అమ్మాయిలు గెలుచుకున్నారు. నవీ ముంబై వేదికగా ఆదివారం నాటి ఫైనల్లో సౌత్ ఆఫ్రికాను యాభై రెండు పరుగుల తేడాతో చిత్తు చేసి విశ్వ విజేతగా అవతరించారు. ఈ క్రమంలో హర్మన్ సేనపై ప్రశంసలు కురిపించిన ప్రధాని మోదీ తన కార్యాలయంలో వారితో సమావేశం అవ్వాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయాన్ని తెలుపుతూ ప్రధాని కార్యాలయం భారత క్రికెట్ నియంత్రణ మండలికి ఆహ్వానం పంపింది. ఈ నేపథ్యంలో భారత మహిళా జట్టు బుధవారం ఢిల్లీలోని సెవెన్ లోక్ కళ్యాణ్ మార్గ్లోని ప్రధాని నివాసానికి చేరుకుంది. అనంతరం captain Harman Preet Kaur world cup ట్రోఫీతో ఫోటోలకు పోజులిచ్చింది. ఆ తర్వాత ప్రధాని మోదీ విజేతలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వన్డే వరల్డ్ కప్ విజేతలు తమ సంతకాలతో కూడిన నమో జెర్సీని ప్రధాని నరేంద్ర మోదీకి కానుకగా ఇచ్చారు. ఈ క్రమంలో మహిళా క్రికెటర్లకు శుభాకాంక్షలు తెలిపిన మోడీ వరుసగా మూడు మ్యాచ్లు ఓడిన తర్వాత పుంజుకున్న తీరు అద్భుతమని కొనియాడారు. హ్యాట్రిక్ ఓటముల నేపథ్యంలో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ వచ్చిన ఒత్తిడిని అధిగమించారంటూ భారత జట్టును ప్రధాని మోదీ ప్రశంసించారు. ఫిట్ ఇండియా సందేశాన్ని దేశమంతా వ్యాప్తి చేయాలని ఈ సందర్భంగా మోదీ హర్మన్ సేనకు పిలుపునిచ్చారు.